హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పబోయేది మేషరాశి గురించి. మేషరాశి వారికి అధిపతి కుజుడు. ఆదాయం 2, వ్యయం 11, రాజ్యపూజ్యం 5, అవమానం 7. ముందుగా మన ఛానల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారు ముక్కుసూటిగా మాట్లాడుతారు. వీరికి ఆకస్మిక ధనం కలుగుతుంది. ప్రయాణాలు కొంత ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారికి కొంచెం కోపం ఎక్కువ. ఎందుకంటే మేషరాశి వారికి ముఖం పైన శని కూర్చుంటాడు కాబట్టి మాటలు అదుపులో ఉంచుకోవాలి. అది మే అయిపోయే వరకు ఏది ఆలోచించకుండా మాట్లాడకండి. మేషరాశి వారికి ఏదో ఒక విషయంలో ఈ సంవత్సరం నింద రాబోతుంది. వీరు మే నెల అయిపోయే వరకు అప్పులు ఎవరికి ఇవ్వకూడదు. కేతువు జూన్లోకి మారిపోతాడో అప్పుడు రుణాల నుండి ఇబ్బందులు తొలగిపోతాయి. వీరు అమ్మవారికి కుంకుమార్చన చేసిన కుంకుమ రోజు ధరించాలి. కొంతమేరకు జాగ్రత్త పాటించాలి. వీరికి గురుబలం తక్కువ ఉంటుంది కాబట్టి దత్తాత్రేయ ఆలయంకి వెళ్ళి దర్శనం చేసుకోండి.